చూపిస్తా, నేను తీసుకుపోయి చూపిస్తామా, అర్థమైందా?
ఒకటే ఏడుపు.
జర 4 రోజులు టైం ఇవ్వండి, ఫస్ట్ ఇవి చూపించుకోండి. ఈ 4-5 రోజులల్లా మందులు, మన బియ్యం ఒక 50 కేజీల బియ్యం, సామాన్లు దాంట్లోకి అన్ని రకాల తీసుకొస్తా. నువ్వు ధైర్యంగా ఉండు. ఏంది నేనున్నా, ఏం చెప్తున్నావు?
సరే.
నీ కాళ్ళు చూపిస్తా, నీకు ఆరోగ్యపరంగా చూసుకుంటా, నీకు ఎలాంటి బాధలు వచ్చినా నేనున్నా.
రెండు కాళ్ళ నుండి ఇంత లావాసినాయి, అస్సలు
ఇంతలా వాసి
అవునుగా, ఏడనా?
అడిగేయలేకపోతుంది.
ఎంత వద్దయ్యా.
ఈ మోకాలు
ఏం అమ్మ, నా అమ్మ, అమ్మ ఎక్కువ వచ్చి నువ్వు తక్కువ వచ్చినావే?
రెండు మోకాళ్ళు అసలే నడవనీయవు. కుర్చీ బండి లేస్తే వణుకుతుంది ఒళ్ళు. వారమైంది హాస్టల్ పోక. రోజు హాస్టల్ పోతాం. మన సోమవారం నుంచి బంద్ చేసిన. అది సంగతి అస్సలు రక్తం లేదంటే
రక్తం ఎక్కియాలంట.
రక్తం ఎక్కియాలంటే ఎక్కియొచ్చా?
రక్తం.
ఏ
ఎక్కియ
నీకు రక్తం ఎక్కిచ్చేది ఉందనుకో, 10 మంది వస్తాం మన కార్లో.
పచ్చింది
ఏంది మా రక్తం ఇస్తాం, నీకు కావాల్సింది మళ్ళీ పైసలు పెట్టి ఇప్పిస్తా. రక్తం లేకపోవడం వల్ల కూడా వాపు వస్తుంది మనిషి.
రక్తం లేదంట, 7 పాయింట్లు ఉందంట రిపోర్ట్
రక్తం లేదా? 7 పాయింట్లే ఉంది,
అగో అదే
రిపోర్ట్.
ఎక్కియమన్నారు.
అయితే ఒక పని చేయమా, నీకు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లే దొరుకుతాయి మంచి గోళీలు, రక్తం వచ్చే గోళీలు ఉంటాయి.
అవును.
మళ్ళీ ఇక తిండి కూడా మంచిగా తినాలి.
తినాలి.
మీరు మంచిగా తినండి, మీకేం కావాలన్నా నేను తెచ్చి పెడతా.
సాగర్లో చూపిద్దురు బా మరి గవర్నమెంట్ హాస్పిటల్లో.
గవర్నమెంట్ హాస్పిటల్లో చూపిస్తా, దాంట్లో అక్కడనే ఎక్కిపిస్తా.
రక్తం ఆడనే ఎక్కి.
ఎక్కి మరి.
మరి ఫస్ట్ మీరు ఇది చూపించుకోండి.
ఇప్పుడు ఇప్పుడు
ఏది ఇప్పుడు ఈ జ్వరాలు తగ్గాలమ్మా.
అవును, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఆమెకు రక్త కణాలు పెరిగినాయి కదా, అవి తగ్గి ఇప్పుడు నాకు కూడా ఈ టైఫాయిడ్ అవి తగ్గితే ఇంక ఈమెను సాగర్ తీసుకొచ్చి నేను నిన్ను తీసుకొని పోయి రక్తం ఎక్కిద్దాం అనుకుంటున్నా.
ఓకే, బాగుంది.
బాగుందయా?
నేను వస్తా, మన కార్లో తీసుకుపోతా, మీకు రక్తం ఎక్కిపిస్తా, మీకు మందులు ఇప్పిస్తా. మీరు ధైర్యంగా ఉండండి. మాకెవ్వరు లేరు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేడు అనే ఆలోచన మర్చిపోండి.
సరే సరే
ఏం చెప్తున్నా, ఒక్క పూట అటు ఇటు, అర్థమైందా?
అంతేలే, అంతేలే.
అంతేలే.
ఖచ్చితంగా నేను వస్తా, మీకు ఏదైనా, మీకు 1,00,000 రూపాయలైనా నేను చూపిస్తా. ఓకేనా?
సరే.
నేను హామీ ఇస్తున్నా, మాట ఇస్తున్నా, ధైర్యంగా ఉండండి. మీ సొంత కొడుకు మీ ఇంటికి వచ్చిందని చెప్పేసి ఆలోచనతో ఉండండి. నేనున్నామా, ఎందుకు మీరు, నేను చెప్తున్నా కదా, నీకు 1,00,000 రూపాయలైనా నేను చూపిస్తా అమ్మా, అర్థమైందా? ఊకమ్మా, నీకెందుకు, నేనున్నా కదా. అమ్మా నేను చూపిస్తాలేమ్మా, నేను చూపిస్తా తల్లి, నేను చూపిస్తా, ధైర్యంగా ఉండండి.
హాస్టల్ పోకుంటే పోలేదు,
పోతానికి చేత కావట్లేదు.
కూతురు కాళ్ళు లేదు. అసలు ఏంది?
ఒక పని చేయి,
3 నెలలు వచ్చే 10,000 కూడా రాక జీతాలు
ఇక్కడ
పని పోకుంటే పోలేదు, పని
ఏం కాదు.
కిరాయి ఎంత?